Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో tasty and healthy milk shake drink చేసి చూపిస్తానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ డ్రింక్ పిల్లలకి చేసి పెట్టినట్లయితే వాళ్ళు చాలా ఆరోగ్యంగా దృఢంగా ఉంటారండి. పిల్లలే కాదు, పెద్దవాళ్ళు కూడా ఈ డ్రింక్ తీసుకున్నట్లయితే నీరసము, అలసట అనేది లేకుండా రోజంతా కూడా చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. మరి ఆలస్యం చేయకుండా ఈ హెల్దీ డ్రింక్ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ జీడిపప్పు వేసుకోవాలి. తర్వాత వన్ టీ స్పూన్ గుమ్మడి గింజలు, వన్ టీ స్పూన్ సన్ఫ్లవర్ గింజలు, వన్ టీ స్పూన్ వాటర్ మెలన్ గింజలు వేసుకోవాలి. అందులోనే నానబెట్టిన బాదం పప్పు ఒక ఐదింటిని వేసుకోవాలి. తర్వాత వన్ టీ స్పూన్ పిస్తా పప్పు, one tablespoon rolled oats, two tablespoons pool makhana వేసుకోవాలండి. తర్వాత గింజలు తీసివేసిన ఖర్జూర పండు నాలుగింటిని వేసుకోండి. ఇప్పుడు అందులో కాచి చల్లార్చిన పాలు అరకప్పు దాకా పోసుకోవాలి. అందులోనే వన్ టీ స్పూన్ హనీ కూడా వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని గంట లేదా రెండు గంటల పాటు నానబెట్టుకోవాలండి. ఒకవేళ ఈ డ్రింక్ని మీరు మార్నింగ్ ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే వీటిని రాత్రే నానబెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుందండి. లేదు ఈవినింగ్ చేసుకోవాలి అనుకుంటే ఒక రెండు గంటల ముందు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న డ్రై నట్స్ను పాలతో సహా ఒక మిక్సీ జార్లో కానీ బ్లెండర్లో కానీ వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు దానిమ్మ గింజలు వేసుకోవాలండి. ఈ దానిమ్మ గింజలకి బదులుగా మీరు యాపిల్ కానీ బనానా కానీ ఇలా మీకు నచ్చిన ఏ ఫ్రూట్నైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత మెత్తగా స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలండి. ఈ విధంగా స్మూత్గా బ్లెండ్ చేసుకున్నామంటే tasty and healthy milk shake అయితే రెడీ అయిపోతుంది. ఇలాంటి ప్రోటీన్ రిచ్ డ్రింక్స్ని ఎలాంటి షుగర్స్ వాడకుండా చాలా టేస్టీగా సింపుల్గా ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చండి. ఈ స్టైల్లో మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ డ్రింక్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. We'll meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.